చేయాలని కొట్లాడినాం. అల్లుడు హరీష్ హుషారుడు కాబట్టి జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు ఎప్పుడన్నా రఘునందన్ లాంటి వాడు ఆరు వందల పది జీవో అమలు చేయమంటే కరీంనగర్ నుండి తెచ్చి సిద్దిపేటలో ఎందుకు పెట్టినావు సార్ అని అడుగుతాడని జిల్లాలు పునర్విభజన చేసినప్పుడు కరీంనగర్ జిల్లాకెళ్ళి హరీష్ సొంత గ్రామమైన తోటపల్లి మండలాన్ని తెచ్చి సిద్దిపేటలో పెట్టుకున్న దూరదృష్టి నీ అల్లుంది. ఆయననే ఇరవై ఏళ్ల కూడా ఈ జిల్లా అనవసరంగా భరిస్తుంది. తెలంగాణ ఉద్యమం స్థానికులకి స్థానికేతరులకి మధ్యలో జరిగిన పోరాటం అయితే ఇవాళ మా మెదక్ పార్లమెంటుకి చంద్రశేఖరరావు గారు సమాధానం చెప్పాలి. నీకోసం సీటు త్యాగం చేసిన ఒంటేరు ప్రతాప్ రెడ్డి ఏడున్నాడు? సునీత లక్ష్మారెడ్డి గారికి సీట్ ఇస్తూ అన్న మదనన్న నీకు ఎంపీ సీట్ ఇస్తా అని చెప్పినావు, ఇచ్చిన మాట ఎందుకు తప్పినావు? ఏడున్నాడు ఎలక్షన్ రెడ్డి గారు? ఏడున్నారు? భూమి రెడ్డి అని మరపడగ నుంచి ఉంటారు పాపం, జీవితం మొత్తం తెలంగాణ కోసమే ఒడిచిపోయింది. ఏడున్నాడు? ఏడు నీ మూడు జిల్లా జిల్లా జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు, ఏరి వాళ్ళు? ఎందుకు ఈ జిల్లాలో పుట్టిన వాళ్ళు ఎవ్వరు కూడా నీకు టీఆర్ఎస్ టికెట్ ఇచ్చేందుకు అనుకోతలేరా? టికెట్లు ఇచ్చేందుకు కూడా పక్క జిల్లాలో లేనా? అంటే మెదక్ జిల్లా వాళ్ళు అంత అమాయకులు, నువ్వేం చేసినా నమ్ముతారు, ఎవరికి తెచ్చి బీఫామ్ ఇచ్చినా ఓటేస్తారు.